రాష్ట్రానికి కావాలనే కాంగ్రెస్ అన్యాయం చేసిందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. పార్లమెంట్లో ప్రత్యేక హోదా బిల్లు పెట్టకుండా ద్రోహం చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రయోజనాల విషయంలో కేంద్రంతో రాజీపడే ప్రసక్తే లేదని ముఖ్యమంత్రి తేల్చి చెప్పారు.
హామీలన్నీ నెరవేరాలి. ఆ రోజు పార్లమెంట్లో పెట్టినట్టు ప్రత్యేక హోదా ఇవ్వాలి. అన్ని రాష్ట్రాలతో సమానంగా పైకొచ్చే వరకు కేంద్రం మనకు అండగా ఉండాలి. అంతవరకు నేను పోరాడతాను తప్ప ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయం చేస్తున్నారు. ఆ రోజు అడ్డంగా రాష్ట్రాన్ని విభజించి మనకు అవమానం, అన్యాయాన్ని మిగిల్చే పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు చూస్తే మొసలి కన్నీళ్లు గారుస్తున్నారు. నేను అడుగుతున్న కాంగ్రెస్ పార్టీని, మన రాష్ట్రం పైన మీకు ఏమాత్రం ప్రేమ ఉంటే ఎందుకు జీఎస్టీ బిల్లో మన ప్రత్యేక హోదా లింక్ ఎందుకు పెట్టలేదని అడుగుతున్నా. ఆ రోజు మీరు పెట్టకుండా ఒక పక్క నాన్ అఫీషియల్ రెజల్యూషన్ పెట్టారని చెప్తూనే ప్రత్యేకంగా చర్చ చేసి జీఎస్టీ బిల్లు పాస్ చేసి ఇప్పుడు మళ్ళా నన్ను విమర్శించే పరిస్థితికి వస్తున్నారు. నేను ఆ రోజు, ఈ రోజు, రేపు ఒకే స్టాండ్లో ఉంటాను. ఆంధ్రప్రదేశ్కి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు న్యాయం చేయాల్సిన బాధ్యత ఎన్డీఏ పైన ఉంది, బీజేపీ పైన ఉంది. ఆ విషయంలో ఎక్కడ కూడా రాజీ లేదు, రాజీ పడే సమస్య లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.